విజయనగరంలో పోస్టల్ బ్యాలెట్లను కౌంటింగ్ కేంద్రాలకు తరలించిన తీరు దుమారం రేపుతోంది. తహసీల్దార్ కార్యాలయంలోని స్ట్రాంగ్ రూమ్ తెరచి పోస్టల్ బ్యాలెట్లను లెక్కింపు కేంద్రాలకు తరలించారు. ఆ సమయంలో వైకాపా నాయకులకు తప్ప విపక్షాలకు చెందిన ఏ ఒక్కరికీ సమాచారం ఇవ్వకపోవడం అనుమానాలు రేకెత్తిస్తోంది. మొత్తం ప్రక్రియను అన్ని పార్టీల ప్రతినిధుల సమక్షంలో వీడియోగ్రఫీ చేయాల్సి ఉంది. కానీ అధికారులు అలా చేయలేదు. విజయనగరం వైకాపా అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామి అల్లుడు కౌశిక్, వైకాపా నేత అప్పలనాయుడు అధికారులతో కలిసి స్ట్రాంగ్ రూంలోకి వెళ్లారు. విషయం తెలుసుకుని తెదేపా అభ్యర్థులు అక్కడికి వచ్చేలోపే ఎంపీ అభ్యర్థికి చెందిన బ్యాలెట్లను తరలించారు. ఇది నిబంధనలకు విరుద్ధమంటూ అదితి గజపతిరాజు అధికారులకు ఫిర్యాదు చేశారు.
అలాగే వాళ్ళు ఏదో బాక్సులు తీశారు. బాక్సులు తీసి మళ్ళీ వాళ్ళ కార్లోకి ఎక్కించారు. ఆ కార్లో ఎక్కించి మళ్ళీ ఆ కార్ ఫాలో అవటం అయితే వీళ్ళ కారే మళ్ళీ ఫాలో అయ్యింది. మరి దారిలో ఏమైనా అవుతే, ఏమైనా ట్యాంపరింగ్ అవుతే కూడా మనకి ఒక ఐడియా ఉండదు అన్నమాట. ఇదైతే తరలించడం అయితే ఇది కరెక్ట్ పరిస్థితి కాదు.
ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైన ఘట్టం ఎన్నికల కమిషన్, ఎన్నికల నిర్వహణ. ఎన్నికల నిర్వహణ అనేది అధికారులు కోఆపరేట్ చేస్తారని మేము కూడా ఎక్కడ కూడా మేము వారు ప్రతి సమావేశాన్ని మేము క్యాండిడేట్లు కానీ జనరల్ ఏజెంట్లు కానీ రావడం జరిగింది. కానీ పోస్టల్ బ్యాలెట్ విషయంలో కనీసం సమాచారం ఇవ్వకుండా, ఎవరికీ సమాచారం క్యాండిడేట్స్కి ఇవ్వకుండా వారు చేయడం అనేది దుర్మార్గమైన పని, చాలా దురదృష్టకరమైన సంఘటన.